అందరికీ నమస్కారం friends, welcome to Devansh Study Circle. ప్రతిరోజు స్వామి వివేకానంద గారి బోధనలను మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. సో ఈ యొక్క పుస్తకం విజయానికి మార్గం, విజయానికి మార్గం అనే పుస్తకంలో ఉన్నటువంటి ఇదివరకే 3 టాపిక్స్ గురించి మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ నాలుగవ టాపిక్స్ గురించి ఈరోజు మీ ముందుకు తీసుకొస్తున్నాను. నాలుగవ టాపిక్ ధ్యానం. ఈ పుస్తకంలో ఉన్నటువంటి విషయాన్ని ఉన్నది ఉన్నట్టుగానే మీ ముందుకు తీసుకొస్తున్నాను ఫ్రెండ్స్. ధ్యానం అంటే ఏమిటి? ధ్యానం అంటే ప్రకృతికి బానిస కావడాన్ని ప్రతిఘటించగలిగేలా మనల్ని సమర్థులను చేసే శక్తి. నువ్వు నాదానవు, నువ్వు దేన్ని చూడకు వినకు అని నేను మనస్సును ఆజ్ఞాపిస్తాను. ఈ విధంగా ఒకరు మనస్సుకు చెప్పేలా ఉండాలి. అప్పుడు మనస్సు దేన్ని చూడదు, వినదు, ఏ రూపం కానీ శబ్దం కానీ మనస్సును చలింపజేయలేదు. తరువాత మనస్సును శాంతపరచాలి. అది బహిర్ముఖమై పరిగెత్తుతుంది. నేను ధ్యానం చేయడానికి కూర్చోగానే లోకంలోని తుచ్చ విషయాలన్నీ తలెత్తుతాయి. నేను ఆలోచించవద్దనుకున్న విషయాలను గురించి మనస్సు ఎందుకు ఆలోచించాలి? నేను ఎందుకు మనస్సుకు బానిసైపోయాను? ధ్యానం అంటే వీటినన్నిటినీ ప్రతిఘటించగలిగేలా మనల్ని సమర్థులను చేసే శక్తి. ధ్యానం ఎలా సాధ్యం? ఎన్నో విధాలా సాధ్యమవుతుంది. ఒక్కో స్వభావం ఉన్నవారికి ఒక్కో మార్గం ఉంది. కానీ సామాన్య సూత్రం ఇది: మనస్సును స్వాధీనపరచుకోవాలి. మనస్సు ఒక సరోవరం లాంటిది. దాంట్లో పడ్డ ప్రతి రాయి తరంగాలను కల్పిస్తుంది. ఈ తరంగాలు మన యథార్థ తత్వాన్ని చూడనివ్వవు, సరోవరాన్ని శాంతిని పొందనివ్వవు. ప్రకృతిని నీ మనస్సులో తరంగాలను కల్పించనివ్వకుండా చేయి. శాంతంగా ఉండు. కొంత సమయం తర్వాత ప్రకృతి ఇక నీ జోలికి రాదు. అప్పుడు తన యథార్థ తత్వం మనకు ప్రత్యక్షమవుతుంది. ధ్యానం అంటే మనస్సును ఒకే విషయంపై కేంద్రీకరించడం. మనస్సుకు ఒక విషయంపై ఏకాగ్రత కుదిరితే దాన్ని మిగిలిన ఏ విషయం మీదనన్నా ఏకాగ్రం చేయవచ్చు. ఏ పనికి మాలిన బాహ్య వస్తువు పైనైనా ధ్యానం అభ్యసిస్తే అది మానసిక ఏకాగ్రతకు దారితీస్తుంది.
కానీ దేని మీద మనస్సు సులభంగా నిలుస్తూ ఉంటుందో దాని మీద ధ్యానం చేస్తే మనస్సు చాలా సులభంగా ప్రశాంతత చెందుతుందనడం సత్యం. ఊహాశక్తి దివ్య ప్రేరణకు నాంది, అంతేకాక ఆలోచనలకు ఆధారం. అందరూ ఆచార్య పురుషులు, కవులు, శోధకులు గొప్ప ఊహాశక్తి కలవారు. యోగా సాధనలో సాఫల్యానికి అత్యావశ్యకమైన గుణాలు మూడు. 1 పవిత్రత, 2 సహనం, 3 పట్టుదల. 1 పవిత్రత, శారీరక మానసిక శుద్ధి. మనస్సును క్రిందికి లాగే అపరిశుద్ధమైన ప్రతి దాన్ని వదిలిపెట్టాలి. 2 సహనం. సహనం వహిస్తే తప్పకుండా ఫలితం లభిస్తుంది. 3 పట్టుదల. కష్టం వచ్చినా సుఖం వచ్చినా, ఆరోగ్యంగా ఉన్నా అనారోగ్యంగా ఉన్నా ఒక్కరోజు కూడా సాధనను మానవద్దు. స్నానం చేసిన తర్వాత స్థిరంగా కూర్చో. నువ్వు ఒక కొండలా స్థిరంగా కూర్చున్నట్లు నిన్ను ఏదీ కదిలించలేదని భావించుకో. తల, భుజాలు ఒకే దిశలో నిటారుగా ఉంచి వెన్నెముకను స్వేచ్ఛగా వదిలిపెట్టాలి. వెన్ను ఎముక వెంట యోగాశక్తి ప్రవహిస్తుంది కాబట్టి వెన్నుముక నిరాపాయంగా ఉండాలి. తర్వాత శరీరమంతా పరిశుద్ధంగా ఉందని, అది సత్యాన్ని ప్రాప్తించుకోవడానికై భగవంతుని ద్వారా ఇవ్వబడిన యంత్రమని భావించు. రెండు నాసిక రంధ్రాల ద్వారా పూర్తిగా శ్వాసను తీసుకొని దాన్ని బయటకు వదిలిపెట్టు. ఇప్పుడు నీకు అనుకూలంగా ఉన్నంత వరకు శ్వాసను పీల్చకుండా ఉండు. ఇలా 4 ప్రాణాయామాలు చేయి. తరువాత మామూలుగా శ్వాసను కొనసాగించి ఆత్మానుభూతికై ప్రార్థించు. మనం ఈ అస్థిరమైన మనస్సును పట్టుకోవాలి. తిరుగుతున్న ఈ మనస్సును తీసుకువచ్చి ఒకే భావంలో నిలపాలి. ఇలా పదే పదే చేయాలి. మనస్సును నిగ్రహించడానికి చాలా తేలిక మార్గం ఒకటి ఉంది. శాంతంగా కూర్చొని మనస్సును దాని ఇష్టం వచ్చినట్లు కొంతసేపు పోనివ్వు. ఈ మనస్సు తిరుగుతుంటే దాన్ని చూస్తూ నిలబడ్డ సాక్షిని నేను, నీ మనస్సును కాను అని దృఢంగా భావించు. తర్వాత మనస్సు నీ నుంచి పూర్తిగా భిన్నమైనదిగా భావించు. పరమ పూజ్యుడు, నిస్సంగుడు అని నువ్వు భావించే ఒక పవిత్ర పురుషుని, ఒక మహాత్ముని లేదా ఒక పుణ్య పురుషుని హృదయాన్ని భావించు. ఆ రాగరహితమైన హృదయాన్ని ధ్యానించడం వల్ల మనస్సు శాంతిని పొందుతుంది. నీ హృదయాకాశం మధ్యలో ఒక జ్యోతి ప్రకాశిస్తూ ఉన్నట్లు భావించు. ఆ జ్యోతి నీ ఆత్మ అనుకో. ఈ జ్యోతి మధ్యలో దివ్య తేజస్సుతో వెలిగే కాంతిని ఊహించుకో. అది పరమాత్మ అనుకో. ఆ పరంజ్యోతిని హృదయంలో ధ్యానించు. అందరం కూడా ప్రతిరోజు ధ్యానం చేద్దాం. మనం ఆరోగ్యంగా ఉందాం.
అందరికీ బాయ్. మళ్ళీ మరొక క్లాస్లో మరొక విషయంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.